మహేష్ బాబు అవకాశం ఎంత? నందినెక్కే అంతనా?
మహేష్ బాబు అవకాత్ గురించి నువ్వు అడుగుతున్నావు, మహేష్ బాబుని అడిగేంత అవకాశం నీకుందా? చిన్నప్పుడు గౌతమ్ని ఆ సిచ్యువేషన్లో చూసి ఆ తర్వాత హార్ట్ ప్రాబ్లంతో పోరాడుతున్నటువంటి ప్రతి చిన్నారులు తన కొడుకునేటువంటి గౌతమ్ని చూసుకొని ఆ ఐదు వేల మంది చిన్న పిల్లగాల్ని కాపాడి తల్లిదండ్రుల కళ్ళలో ఆనందాన్ని నింపి వాళ్ళకి బంగారు భవిష్యత్తు వేసినటువంటి అవకాశం మా మహేష్ బాబు ఉన్నది. నువ్వు మహేష్ బాబు అవకాశం గురించి అడుగుతున్నావు, నీ అవకాశం ఎంత? నీ లైఫ్లో నీ బతికి ఎప్పుడైనా ఒక్క చిన్న పిల్లగాడికైనా హార్ట్ సర్జరీ చేయించావా? హార్ట్ సర్జరీ వదిలిపోయి కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చావా? అలాంటిది మన మహేష్ బాబున మా దగ్గర నుండి ఓట్లు అడుకోలేదు, మా దగ్గర నుండి డబ్బులు అడగలేదు. తన జేబు నుండి ఒక్కొక్క రూపాయి ఖర్చు పెడుతూ లక్షలాది ఖర్చు పెట్టి వాళ్ళ ప్రాణాలని ఈజీగా కాపాడేసినటువంటి వ్యక్తి మన మహేష్ బాబు. ఇంకేమన్నావు, నంది మీద కూర్చునేటటువంటి అవునబ్బా మా కలియుగ కృష్ణుడు, మా కలియుగ రాముడు, మేము ఆ శివుణ్ణి చూడలేదు, మాకు తెలిసినటువంటి శివుడు, మాకు తెలిసినటువంటి రాముడు, మాకు తెలిసినటువంటి దేవుడు హండ్రెడ్ పర్సెంట్ మహేష్ బాబు. ఎందుకంటే ఆ దేవుడు ఏ ఒక్క చిన్న పిల్లగాల్ని కాపాడలేదు, ఇంకా ఆ దేవుడే రోగాలు ఇచ్చిండు. ఆ దేవుడు ఇచ్చినటువంటి రోగాన్ని ఆ దేవుడితో పోరాడి, ఆ యముడితో పోరాడి ఆ పిల్లగాళ్ళందరికీ తిరిగి ప్రాణం పోసినటువంటి